Athmeeya Nestham. Athmeeya Nestham phone number seven nine eight nine six three five zero eight zero. Friends, please watch the video and like, share.
Hi అండి, హలో ఎవ్రీబడి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మన డేట్ దగ్గరకు వస్తుంది కదా, అదేనండి మన సమావేశం డేటు పద్దెనిమిదో తారీఖు నాడు ఈ నెల ఆదివారం. సరే, మీతో మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నానండి. జనరల్గా నేను ఎక్కువగా పార్టిసిపేట్ అవ్వను వాట్సాప్లో అక్కడ ఇక్కడ. మా ఆఫీసు స్టాఫ్ కూడా నన్ను అడుగుతారు, సార్ మీరేంటి వాట్సాప్ చూడట్లేదు అంటే, సరే ఏదో చెప్తానో వాళ్ళే నాకేదో చూసి చెప్తుంటారు జనరల్గా. అలాంటిది ఈ ఆత్మీయ నేస్తం గ్రూప్లోకి వచ్చాక కొంచెం వాట్సాప్ గ్రూప్ ద్వారా మీ అందరికీ మరింత దగ్గరయ్యే అవకాశం నాకు మన సోదరి భవానీ గారు కల్పించారు. మరి ముఖ్యమైన విషయం ఒకటి మీతో చెప్పాలని నేను ఈ సాయంత్రం వేళ మీతో కలిశానండి. మరి మీ కుటుంబంలో, మీ స్నేహితుల కుటుంబాల్లో, మీ బంధువుల కుటుంబాల్లో సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కనీసం ఉంటారు. దురదృష్టవశాత్తు ఏదైనా సంఘటన ఏదన్నా కానివ్వండి, దురదృష్టవశాత్తు ఒకరు లేదా ఇద్దరైనా ఉంటారు మీ స్నేహితుల్లో కానీ బంధువుల్లో కానీ. వాళ్ళు ఇలాంటి వాటికి రావాలంటే కొంచెం వెనుకడుగు వేసి సిగ్గుపడుతూ మొహమాట పడుతూ ఉంటారు, లేడీస్ కానీ జెంట్స్ కానివ్వండి. మరి వాళ్ళని మోటివేట్ చేయండి, తీసుకొని రండి. అక్కడ పరిచయ కార్యక్రమాలు ఉంటాయి. మరి వాళ్ళకి అన్ని జాగ్రత్తలు చెప్పి తీసుకొస్తే ఏ పుట్టలో ఏ పాము ఉందో అన్నట్టుగా వాళ్ళకు కూడా మ్యారేజ్ అవ్వచ్చు భగవంతుడి అనుగ్రహంతో. కాబట్టి మీరు తప్పకుండా ఒక్కరు మరొకరిని వెంట పెట్టుకొని రావాల్సిందిగా మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈరోజు తారీఖు పదిహేను, పద్దెనిమిది ఈ రెండు తీసేస్తే మధ్యలో పదహారు, పదిహేడు రెండు రోజులే ఉందండి. మరి ఈలోపు మీరు ఒక లిస్టు మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, మీ ఇరుగు పొరుగు, మీకు బాగా కావలసిన వాళ్ళు ఎవరైనా సెకండ్ మ్యారేజ్ కోసం చూస్తున్నారా అని మీరు అనుకోనుంటే వాళ్ళకి మన ఆత్మీయ నేస్తం సమావేశానికి తప్పకుండా తీసుకొని రండి. చక్కగా వాళ్ళు కూడా వింటారు, కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతారు, అన్ని విషయాలు తెలుసుకుంటారు కదా. Thank you అండి. వన్స్ అగైన్ thank you. నమస్తే. మీ ఉమాశంకర్, ఆత్మీయ నేస్తం, హైదరాబాద్.